RajaSudha ఛానల్కి స్వాగతం. మన RajaSudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు మనం తెలుసుకోబోయే పరిష్కార మార్గం గ్రహణ సమయాల్లో ఎటువంటి నియమాలు మనం పాటించాలి. చాలా వరకు గ్రహణం అనగానే అందరూ భయపడుతూ ఉంటారు. సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు మరి కొన్ని నియమాలు ఉంటాయి మనకి. ఈ నియమాలు పాటిస్తే చక్కటి చక్కటి ఆరోగ్య పరిస్థితులు మన కుటుంబంలో నెలకొంటూ ఉంటాయి. కాబట్టి గ్రహణ సమయాల్లో మరి ఏ నియమాల్ని పాటించాలో ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా భయపడుతూ ఉంటారు. మరి గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు అటు ఇటు కదలడం వల్ల లోపట పిల్లలకి గ్రహణం మొర్రి వస్తుందని చెప్పి భయపడుతూ ఉంటారు. మరి ఎందువల్ల ఇలా భయపడతారు? మరి గ్రహణం సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహణ సమయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఆహార నియమం. ఆహార నియమం ఏంటంటే 6 గంటల ముందే ఆహారాన్ని తీసుకోవాలి. గ్రహణం ఏర్పడక ముందు అంటే 6 గంటల ముందు మీరు ఆహారాన్ని తీసుకోవాలి. ఎందుకంటే 6 గంటల ముందు ఆహారం తీసుకుంటే కడుపులో ఉండే ఆహారం అంతా కూడా అరిగిపోతుంది. గ్రహణ సమయంలో జీర్ణం కాకుండా ఏదైనా పదార్థం మన కడుపులో ఉందనుకోండి, ఆ గ్రహణం నుంచి వచ్చే వికిరణాలు, నెగిటివ్ రేసెస్ ఆ పదార్థాన్ని చాలా వరకు పాడు చేసి అనారోగ్యానికి గురి చేస్తాయి. అలాగే గ్రహణ సమయంలో ఏ ఆహార పదార్థాలు కూడా ఉంచకూడదంటారు. అంటే వండిన ఆహార పదార్థాలు ఏవి ఉండవు. ముందుగానే ఆహార పదార్థాలన్నీ తినేసి చక్కగా ఆ బౌళ్ళన్నీ తోమేసి పెడుతూ ఉంటారు. ఆహార పదార్థాలు అంటే అన్నం కానీ కూరలు కానీ ఏమైనా ఉంటే గ్రహణ సమయంలో వికిరణాలన్నీ వచ్చి ఆహార పదార్థాలని పాడు చేస్తాయి. మరి మనకి సూర్య చంద్రులకు గ్రహణం పట్టింది అన్న సమయంలో అంటే వాటికి శక్తి బాగా తగ్గుతుంది కాబట్టి మనం గ్రహణ సమయంలో ఏం చేయాలి? జపాన్ని చేయాలి. గ్రహణానికి ముందే స్నానం చేసి చక్కగా గ్రహణ సమయంలో జపం చేయడం వల్ల గ్రహ బలం బాగా పెరుగుతుంది. సూర్యచంద్రులకి అంటే చంద్రగ్రహణం రోజు కానీ సూర్యగ్రహణం రోజు కానీ చక్కగా జపం చేయడం వల్ల ఆ గ్రహానికి అంటే గ్రహాల శక్తి తగ్గిపోతుంది కదా గ్రహణ సమయంలో, ఆ జపం చేయడం వల్ల ఆ గ్రహాలకి చక్కగా మరింత బలం పెరిగి మనకుండే దోషాలన్నీ కూడా పోతాయట. అలాగే గ్రహణ సమయంలో పాటించవలసిన రెండో విధి ఏంటంటే పూజా సామాన్లన్నీ కూడా, పూజా మందిరంలో సామాన్లన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టి నిండా నీళ్లు వేసి ప్లేట్లో ఆ పూజా సామాన్ల పటాలన్నీ కూడా అందులో పెట్టి ఇటుపక్క ఇటుపక్క 2 దర్భలను పెట్టాలట. పెట్టి చక్కగా జపం చేయాలి. ఇది రెండో విధి. మొదట 6 గంటల ముందే ఆహారం తీసుకోవాలి. రెండోది ఏంటంటే దేవుడి పటాలన్నీ కూడా ఒక పళ్ళెల్లో పెట్టి నీళ్లు వేసి 2 దర్భల్ని పెట్టాలి. మరి మూడో నియమం ఏంటంటే గ్రహణ సమయంలో జపం చేయాలి. అలాగే గ్రహణం అయిపోయిన తర్వాత సూర్యుడు ప్రతిబింబాన్ని, చంద్రుడు ప్రతిబింబాన్ని, ఒక సర్ప ప్రతిబింబాన్ని బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఇది గ్రహణం అయిపోయిన తర్వాత స్నానం చేసిన తర్వాత అన్నీ శుభ్రపరచుకున్న తర్వాత పూజా మందిరం ఇవన్నీ కూడా ఇవ్వాలి ఈ రకంగా. అలాగే గ్రహణ సమయంలో గ్రహణం అయిన తర్వాత పెద్దలకు తర్పణం ఇవ్వాలట. మరి చక్కగా మీరందరూ కూడా ఈ నియమాల్ని పాటించడం వల్ల మరి చక్కటి ఆరోగ్య పరిస్థితులు, అనారోగ్య సమస్యలు అంటూ మీ దగ్గరికి రావు. అలాగే గ్రహ బాధలు కూడా చాలా వరకు తగ్గిపోతాయట. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కదలకుండా ఒక దగ్గరే ఎలా పడుకొని చక్కగా జపం చేయొచ్చట, జపం అది చేసుకోవచ్చట గర్భిణీ స్త్రీలు కూడా. మరి దేన్ని కొయ్యకూడదు, దేన్ని వండకూడదు. గ్రహణ సమయంలో ఎక్కువ కదలికలు ఉండకూడదు, గ్రహణం మొర్రి ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నియమాలన్నీ అందరూ పాటించడం వల్ల చక్కగా ఆరోగ్య పరిస్థితులు అలాగే గ్రహదోషాలు ఏవి లేకుండా ఉంటాయి. ముఖ్యంగా గ్రహణ సమయంలో జపం చేయడం వల్ల గ్రహశక్తి బాగా పెరుగుతుంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి RajaSudha ఛానల్ని. దీనికి మీరు చేయవలసిందల్లా నా రైట్ సైడ్ ఉండే బటన్ని ప్రెస్ చేయండి, అక్కడున్న రెడ్ బటన్ని ప్రెస్ చేయండి, బెల్ని కూడా ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రిప్షన్కి మీకు ఎటువంటి ఛార్జీలు కూడా పడవు. ప్రతిరోజు నేను చెప్పే చక్కటి పరిష్కార మార్గాలన్నీ కూడా మీ మెయిల్ ఐడికి వచ్చి చేరి పడుతూ ఉంటాయి. మరి సబ్స్క్రైబ్ చేయండి RajaSudha ఛానల్ని, వీక్షించండి RajaSudha ఛానల్.